హాయ్ నాన్న, అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనము చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం నాన్న. అది ఎలా చేయాలనో చూపిస్తా. 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టిన. వాటికి కావాల్సిన పదార్థాలు: కేజీ చికెన్కు 4 స్పూన్ల కారం నాన్న, ఈ స్పూన్ తోటి 4 స్పూన్ల కారం పొడి, 2 స్పూన్ల సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను ధనియా పొడి, అర స్పూను గరం మసాలా నాన్న, కొద్దిగా పసుపు, కొంచెము షాజీరా, కొంచెము జాపత్రి, 4 ఇలాచి, కొద్దిగా చెక్క, కొద్దిగా అనసా పువ్వు, 4 లవంగాలు, ఇవన్నీ వేసి కొద్దిగా పెరుగు నాన్న, ఒక 2-3 స్పూన్లు పెరుగు, కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ వేసి ఏం చేసిన నాయన, కేజీ చికెను శుభ్రంగా కడిగి ఈ మొత్తం వేసేసి ఇది కలిపెట్టినాను ఒక అరగంట ముందు. ఇప్పుడు నేను చూపించినవన్నీ వేసి ఇది కలిపెట్టిన. ఓకే, ఇప్పుడు దీనికి ఏం చేసినాము, దావత్ నాన్న, దావత్ సూపర్ బియ్యం, కేజీ బియ్యం, కేజీ చికెన్కు కేజీ బియ్యం. ఆ బియ్యం కూడా ఒక 15 నిమిషాల ముందు కడిగి నానబెట్టినాను. ఇప్పుడు ఏం చేసినాం, దానికి ఆనియన్ ఫ్రై చేసుకున్నాం. ఒక 2 పెద్ద ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు వాటర్ పెట్టినాం నాన్న, స్టవ్ పైన వాటర్ పెట్టి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. వాటరు మరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దాం, ఈ వాటర్లో షాజీరా, యాలకులు, అనసా పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, చెక్క, ఇవన్నీ ఇందులో వేసేద్దాం నాన్న. ఓకే, ఇవి వేసేసి కొద్దిగా పుదీనా వేద్దాం, కొద్దిగా కొత్తిమీర, నాన్న ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదా, మనము ఉప్పు వేసుకుందాం నాన్న కొద్దిగా. ఇంత ఒక్క 2 స్పూన్లు ఉంటుంది. ఇది రాళ్ళు ఉప్పు నాన్న. మనం ఈ వాటర్ టేస్ట్ చేసినప్పుడు మనకు కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలి నాన్న, ఉంటే అప్పుడు మనకు వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, బియ్యం వేసేసుకుందాం అందులో. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం అన్ని ఇందులో వేసేద్దాం. బాస్మతి రైస్ ఇందులో వేసేద్దాం నాన్న. ఇది హాఫే ఉడకాలి నాన్న రైస్, చూపిస్తాను నేను. 70% రైస్ ఉడకాలి మనకు నాన్న. ఇప్పుడు రైస్ 70% ఉడికింది నాన్న. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది తీసేద్దాం. ఓకే, ఇది ఇలా 70% ఉడికితే చాలు. ఇప్పుడు ఈ వాటర్ తీసేద్దాము, నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. ఓకే నాన్న, ఇప్పుడు ఈ రైస్లో వాటర్ అంతా తీసేసినాం. ఓకే, మొత్తం వాటర్ అంతా తీసేసినాం. ఇప్పుడు ఏం చేద్దాము, నెక్స్ట్ ప్రాసెస్ చూస్తాం. ఇప్పుడు గిన్నె తీసుకుందాం నాన్న, ఇంకొకటి కేజీ రైసు కేజీ చికెన్. ఇప్పుడు ఏం చేద్దాము, ఈ ఆయిల్ ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిలే నాన్న, ఇది ఇందులో పోసేద్దాం. ఓకే, ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసి నాన్న, నెయ్యి వేసి చికెన్ ఆనియన్స్ ఫ్రై చేసిన. ఇప్పుడు ఏం చేద్దాము, కొన్ని ఆనియన్స్ చికెన్ వేద్దాం. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఇందులో పెట్టేద్దాం. ఇట్లా మొత్తం సెట్ చేసి పెట్టేద్దాం. గిన్నె 2 కేజీదే తీసుకున్నాను, ఎందుకంటే కేజీ రైసు కేజీ చికెన్ కదా, 2 కేజీ గిన్నె కావాలి. ఓకే, ఇట్లా అంతా పెట్టేద్దాం. ఇది మొత్తం ఇలా ఇలా మొత్తం సెట్ చేద్దాం. ఇప్పుడు చికెన్ అంతా వేసేసినాం కదా నాన్న, కొద్దిగా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేద్దాం కొద్దిగా.
ఇప్పుడు ఏం చేస్తాం, నెక్స్ట్ ఈ రైస్ ఉంది కదా, రైస్ వేసేద్దాం. ఇది మొత్తం రైస్ అంతా వేసేద్దాం. ఇదంతా ఇట్లా వేసేద్దాం. ఓకే, ఇట్లా బాగుంటుంది నాన్న, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా తొందరగా అయిపోతుంది బిర్యానీ. బిర్యానీ తినాలని అనుకున్నప్పుడు ఇలా కూడా చేసుకోండి. ఇలా మొత్తం మంచిగా వేసేసుకో. అంతా చక్కగా మనం పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఈ రైస్లో వాటర్ ఉంచుకున్నాం కదా నాన్న, ఒక్క కప్పు వాటర్ ఇలా వేసేద్దాం. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, కొద్దిగా నెయ్యి వేద్దాం మనం. దీనిపైనుంచి నెయ్యి వేసేద్దాం. ఇప్పుడు కొత్తిమీర వేద్దాం నాన్న. ఇప్పుడు ఏం చేసినా ఫుడ్ కలర్ నాన్న ఒక చిటికెడు తీసుకొని పాలులో కలిపిన. ఇదేం చేద్దాం, ఇది వేసేద్దాం. ఫుడ్ కలర్ అక్కడక్కడ వేసేద్దాం నాన్న. ఇట్లా వేస్తే రైస్కి అంతా కలర్ వస్తుంది. ఓకే, ఇదంతా ఇట్లా వేసేద్దాం. ఇప్పుడు వేద్దాం, స్టవ్ వెలిగించుకుందాం నాన్న. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొద్దిగా హైలోనే పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచుదాం నాన్న. ఒక 10 నిమిషాలు ఉంచుదాం. తర్వాత హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఇలా ఉంచేద్దాం. తర్వాత పెన్నం పెట్టుకుందాం. పెన్నం వేడెక్కిన తర్వాత ఇటు చూపిస్తా. దీని మీద ఏం చేద్దాం, ఒక బరువు పెడదాం నాన్న. దీని మీద ఇట్లా బరువు పెడదాం. ఓకే, ఇట్లా బరువు అన్న పెట్టుకోవచ్చు. కొందరు ఏం చేస్తారు, గోధుమ పిండి కూడా తడిపి ఈ చుట్టూ ఇట్లా పెట్టేస్తారు. నేను ఇది ఇట్లా పెట్టేసిన. ఇట్లా ఒక 10 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఈ పెన్నం పైన ఒక అరగంట పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు 10 నిమిషాలు అయింది కదా. ఇక్కడ మనం ఏం చేద్దాం, ఇక్కడ పెన్నం పెట్టుకున్నాం కదా మనం. పెన్నం బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి ఈ గిన్నె ఇక్కడ ఒక అరగంట పెడదాం మనం. ఈ స్టవ్ ఆపేస్తున్నా. ఇప్పుడు ఏం చేద్దాము, ఈ బిర్యానీ ఇక్కడ పెడదాము. ఇక్కడ ఒక 25 నిమిషాలన్నా పెడదాం ఇట్లా. ఓకే, స్టవ్ మీద పెన్నం బాగా వేడెక్కింది కదా, ఒక 25 మినిట్స్ పెట్టేద్దాం. అన్న బిర్యానీ చూద్దాం. సూపర్ స్మెల్ వస్తుందన్న, చాలా బాగుంది చూసారా. నాన్న బిర్యానీ చక్కగా అయింది. అదే నాన్న బిర్యానీ రెడీ, సర్వ్ చేసుకుందాం ఇప్పుడు. ఓకే, చూసారా, చికెన్ పీసులు కూడా చక్కగా ఉడికిపోయినాను. చూద్దామా, చికెన్ పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూడండి అన్న, మీరు కూడా సింపుల్గా బిర్యానీ తినాలనుకున్నప్పుడు చక్కగా చేసేసుకోవచ్చు అన్న. చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు అన్న.